అవతార్ మెహర్ బాబా కీ జై. 1932వ సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖున అవతార పురుషుడికి జన్మనిచ్చినటువంటి షెరియార్జీ బాబాలో ఐక్యమైన సంగతి మనకి తెలిసిన విషయమే కదా. షెరియార్జీ ముచ్చట్లను ఇప్పుడు మనం కొన్ని మననం చేసుకుందాం. బాబా అహ్మద్ నగరంలోని వివిధ ప్రేమికులకు ఇళ్లకు వెళుతూ ఉండడం జరుగుతూ ఉండేది కదా. ఆ సమయంలో ఆది జూనియర్ తన తండ్రి షెరియార్జీని అత్యంత దయార్ద్ర హృదయుడుగాను, తనకు తెలిసిన వారిలో మిక్కిలి ఉదాత్తుడుగాను అభివర్ణించేవాడు. బాబా తండ్రి అయిన షెరియార్జీని అందరూ ప్రేమించి శ్లాఘించేవారు. ఈ విషయంలో బెయిలీ ఇలా చెప్తున్నారు. షెరియార్జీ బాబాను ఖుదా రషీదా అని పిలిచేవాడు. పార్సీ పదాలైన ఆ మాటలకు భగవంతునిలో ఐక్యమైన వాడా అని అర్థం. ఆ తర్వాత బాబాతో చేసిన ఉత్తర ప్రత్యుత్తరాలలో షెరియార్జీ మొదటి పేజీ పైభాగంలో ఖుదా రషీదా ఫర్జాన్ అంటే భగవంతునితో ఐక్యమైన కుమారుడా అని రాసేవారట. ఒకసారి షెరియార్జీ తన హృదయంలోనిదేమీ దాచుకోకుండా నాతో ఇలా చెప్పాడు అని చెప్తున్నారు బెయిలీ. ఎన్నో కష్టాలు కోర్చి నేను సాధించాలని ప్రయత్నించినది మేర్వాన్ ఇప్పటికే పొంది ఉన్నాడు. నా చిన్నతనం నుండి వివాహం అయ్యే వరకు నేను నా జీవితాన్ని భగవదైక్యం అనే ఏకైక లక్ష్యంతో గడిపాను. దానికోసం నేను చాలా బాధలు పడ్డాను, చాలా అనుభవం గడించాను. కానీ భగవదైక్యమనే ఆ ఒక్క లక్ష్యాన్ని మాత్రం సాధించలేకపోయాను. అది నా భాగ్యంలో లేకపోవడమే దానికి కారణం. అది నా కుమారుని భాగ్యంలో ఉంది. నేను బీజం నాటాను, ఫలం నా కుమారునికి అందింది. అది నాకు అత్యంత ఆనందదాయకమైన విషయం. సంసార జీవితాన్ని గడిపే ఒక వ్యక్తిగా నాకిది సాధారణమైన విషయం కాదు. నా ఖుదా రషీదా ఫర్జాన్ చేతుల మీదుగానే నాకు ముక్తి లభిస్తుంది. అతని ద్వారా అతని తల్లిదండ్రులమైన మేము భగవంతునిలో ఐక్యమై ఆఖరి గమ్యాన్ని చేరుకుంటాము. నాకిప్పుడు నా మరణం కూడా శాశ్వత శాంతిని ప్రసాదిస్తుంది. నేను దానికోసమే నిరీక్షిస్తున్నాను అని బెయిలీతో తన మనసులోని మాటలు చెప్పడం జరిగింది. అలాగే 1927 ఏప్రిల్ 6వ తేదీన బాబా కోరిక మేరకు దైవాన్వేషణలో షెరియార్జీ ఇరానీ మరియు భారతదేశంలో గడిపిన 18 ఏళ్ల దేశదిమ్మరి జీవితం గురించి బోమాన్ అనే అతన్ని వర్ణించి చెప్పమన్నారు అక్కడ వాళ్ళకి. అతను వర్ణించి చెప్పగా తర్వాత బాబా ఇలా అంటున్నారు: షెరియార్జీ ఆధ్యాత్మిక జ్ఞాన సముపార్జన కోసం చెప్పనలవి కాని బాధలు పడటం వల్లను ఆధ్యాత్మిక మార్గంలో ఆయన ఒక నిజమైన సాధకుడైనందునను నేను ఆయన కొడుకుగా జన్మించాను. సమీప భవిష్యత్తులో ప్రపంచాన్ని పునాదులతో సహా కదిల్చివేయగల ఒక వ్యక్తికి తండ్రి అయ్యే అర్హత కేవలం అతని కుటుంబంలోనే కాక యావత్ ప్రపంచంలో కూడా షెరియార్జీకి తప్ప మరెవ్వరికీ లేదని కూడా ఆ రోజు అక్కడున్న వాళ్ళతో బాబా స్పష్టంగా చెప్పారు. అయితే 1932లో షెరియార్జీ మరణించే టైంలో బాబా లేరు ఇండియాలో, ఆయన స్విట్జర్లాండ్లో ఉన్నారు, ఆ లుగాన్ అనే ప్రదేశంలో ఉన్నారు. అయితే మే నెల 4వ తేదీన బాబా తండ్రి పరమపదించినట్లు అక్కడున్న వాళ్ళకి రంజు నుండి వార్త అందింది. తండ్రి షెరియార్జీ నిన్నటి రోజున రాత్రి సమయంలో ముంబైలో మరణించారు అని తెలుపుతూ రంజు మే 1వ తేదీన ఒక కేబుల్ లండన్కు పంపారు. అక్కడి నుండి ఆ కేబుల్ను క్వెంటిన్ ట్యాడ్ అనే వాళ్ళు లుగాన్లో ఉన్న బాబాకు అది చేరవేశారు. అయితే ఏప్రిల్ 30 అర్ధరాత్రి బాబా హఠాత్తుగా చప్పట్లు చర్చి ఆది సీనియర్ని తన గదికి పిలిపించుకుంటారు. అతనికి బాబా తన చుబుకాన్ని చూపించి తన రెండు చేతులని పైకి విసిరారట. తన గడ్డాన్ని చూపించి తన రెండు చేతులను పైకి విసిరారు. కానీ ఆది సీనియర్ బాబా సైగలను అర్థం చేసుకోలేకపోయాడు. అందువలన బాబా కలత చెంది ఆది సీనియర్ని పంపించేశారు. షెరియార్జీ మరణ వార్త అందాక ఆది సీనియర్కు బాబా సైగల అర్థం తెలిసింది. చుబుకాన్ని చూపించడం నెరిసిన గడ్డానికి సంకేతంగాను వృద్ధుని గురించి బాబా సైగ చేసినట్లు అర్థమైంది ఆది సీనియర్కి. అప్పుడు బాబా తన సోదరులైన బెహరం, ఆది జూనియర్లను ఓదారుస్తూ మృత్యువు గురించి ఆ సమయంలో ఇలా చెప్పారు. మరణం అనేది అవసరం, అది నిద్ర వంటిదే. ఒక వ్యక్తి నిద్ర నుండి మేల్కొన్నప్పుడు తాను నిద్రపోయే ముందు ఎలా ఉన్నాడో అలానే మార్పు లేకుండా ఉన్నట్లు కనుగొంటాడు. అయితే మరణం తరువాత వ్యక్తి వేరొక పరిసరాల్లో వేరొక శరీరంతో నిద్రలేస్తాడు.
చావు పుట్టుక రెండూ స్వప్నాలే. అలాంటి కలల గురించి సంతోషించడం దుఃఖించడం అర్థం లేనిది కదా అంటూ బాబా ఇంకా ఇట్లా చెప్తున్నారు. అయినా బాబాని వాళ్ళు బోబో షెరియార్జీని వాళ్ళు బోబో అని పిలుస్తుండేవాళ్ళు. అయినా బోబో మరణం నిద్ర వంటిది కాదు, ఆయన దానిని అధిగమించి ఎప్పటికీ మేలుకునే ఉంటారు. ఆయనకు విముక్తి కలిగింది, మోక్షం లభించింది అని చెప్తూ, తండ్రిగారైన షెరియార్జీ నా చెంత ఉన్నారు, ఆందోళన చెందవద్దు, ఆరోగ్యం జాగ్రత్త, వెంటనే ఆదిని అక్కడికి పంపించమంటారా ఇట్లు బాబా అంటూ షిరీన్ మాయికి టెలిగ్రామ్ పంపించారు. షెరియార్జీ చనిపోయిన సమయంలో ఆది జూనియర్, బెహ్రం బాబా వెంటున్నారు. జాల్ ఇతర మండలి వారితో చైనాలో ఉన్నాడు ఆ సమయంలో. షిరీన్ మాయి, మణి మాత్రమే షెరియార్జీ దగ్గరున్నారు. మరణించే టైంకి ఆ షెరియార్జీ వయసు 79 సంవత్సరాలట. ఇప్పుడు షెరియార్జీకి తన ప్రియ పుత్రుడు శాశ్వతంగా సొంతమయ్యాడు. ఫకీరు జీవితాన్ని గడిపిన షెరియార్జీకి దివ్య బహుమానం లభించింది. అతడు సాధకునిగా చేసిన సాధనలన్నీ శాశ్వతంగా ముగిసిపోయాయి అని లార్డ్ మెహర్ రాసినటువంటి బావుకల్చూరి అంటున్నారు ఇక్కడ. షెరియార్జీ మృతదేహాన్ని రైల్లో పూణేకు తీసుకొచ్చి శాంతి స్తూపం వద్దకు తరలించారు. బాబా బాల్య స్నేహితుడైన బెయిలీ పూణేలో షెరియార్జీ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించడంలో షిరీన్ మాయికి సహాయపడ్డాడు. అతడు తర్వాత ఆ విషయాల గురించి ఇలా వివరిస్తున్నాడు. పూణేలోని వైద్యుల మీద మాతాజీకి నమ్మకం లేనందువలన చివరి రోజుల్లో ముంబైలోని హాస్పిటల్కి షెరియార్జీని తీసుకువెళ్ళవలసి వచ్చింది. ఆ రోజు నేను ఆయన్ని ప్రక్క మీద నుండి నా చేతుల్లోకి ఒక పువ్వులా ఎత్తి పట్టుకుని మెట్లు దిగి కింద వేచి ఉన్న కారులో పడుకోబెట్టాను. అలాగే రైల్వే స్టేషన్లో ఆయనను దించి స్ట్రెచ్చర్పై పడుకోబెట్టాను. కూలీలు మోసుకుని ఆయన్ని కంపార్ట్మెంట్లోకి తీసుకొచ్చారు. లోనికి వచ్చాక పరిచి ఉన్న పక్క మీద జాగ్రత్తగా పడుకోబెట్టాను నేను అంటూ, ఆ సమయంలో షెరియార్జీ నా చేతుల్ని తన చేతుల్లోనికి తీసుకుని సున్నితంగా వత్తి నాకు కష్టం కలిగించినందుకు క్షమాపణ వేడుకున్నారాయన. నేను చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలుపుతూ నాతో ఇలా అన్నారు అంటున్నాడు. నిన్ను మళ్ళీ చూడగలనని నేను అనుకోవడం లేదు. నేను మృత్యువుకు లొంగిపోవడానికే ముంబైలోని హాస్పిటల్లో చేరుతున్నాను. బాబాను నేను తలుచుకుంటున్నట్లు అతనికి తెలియజేయి. అంతేకాక నా ప్రేమను ప్రణామాలను కూడా అందజేయి. గౌరవంతో మర్యాదతో ఎప్పటికీ అతనినే అంటిపెట్టుకుని ఉండు నువ్వు. అతడొక్కడే నీకు సహాయపడేవాడు. అతని సహాయం నీకు అందాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను. నీకు కూడా నా తుది వందనాలు అర్పిస్తున్నాను అని. ప్రియమైన షెరియార్, ఈ ప్రపంచం నిన్ను నిరంతరం గుర్తుంచుకుంటుంది. నీవు గడిపిన పరిత్యాగ జీవితం నుండి పాఠం నేర్చుకుంటుంది. పర్షియాను వదిలి భారతదేశంలో అడిగిన నీవు దివ్యవాణిని వినగలిగావు. అవతారునికి తండ్రిగా నీ జీవితం ధన్యమైంది. నీ పకీరు జీవితానికి సర్వము లభించింది. జీవిత పర్యంతం యజదాన్ని పొందావు. షెరియార్, మా హృదయపూర్వకమైన ప్రణామాలందుకో. శాశ్వతత్వపు విజేతవు నీవు. అనంతత్వము నీదయ్యింది. నీవు ముక్తిని పొందావు. సర్వమైన భగవంతుని సాధించావు. సుగంధభరితమైన మా ప్రేమ పుష్పాన్ని నీ పాదాల చెంత ఉంచుతాము అని బాబు కల్చర్ అంటున్నారు. బాబా షిరీన్ మాయి శరీరం చాలించిన తర్వాత ఒక రోజున తన తండ్రి షెరియార్కు మెహరాబాద్ కొండపైన ఒక స్మారక చిహ్నాన్ని నిర్మించాలని ఆదేశిస్తారు బాబా షిరీన్ మాయికి, షెరియార్కి. వెంటనే ఈ పని జూన్లో నెలలో పూర్తయిపోయింది. నిర్మాణం పూర్తి కాగానే బాబా స్వహస్తాలతో తన తల్లిదండ్రుల వ్యక్తిగత వస్తువులు కొన్నింటిని అందులో వేశారట. షెరియార్జీ వాడిన వెండి పొడుం డబ్బా, షిరీన్మాయి కంటద్దాలు ఈ రెండింటిని వేశారు. ఆ సమాధి పలక పైన చెక్కించేందుకు బాబా ఈ విధంగా డిక్టేట్ చేశారు. అప్పుడు బాబా అనంతత్వంలోనికి ప్రస్తుతం విలీనమైన మెహర్ బాబా మాతాపితరులు పూజ్య షెరియార్జీ షిరీన్మాయి శాశ్వత స్మారకార్థమని బాబా ఆ సమాధి ఫలకం మీద రాయించడం కూడా జరిగింది. ఈ విధంగా దంపతులిద్దరూ కూడా అవతారునికి జన్మనిచ్చి చరితార్థులయ్యారు, పునీతులయ్యారు. అవతార్ మెహర్ బాబాకి జై.